జై శ్రీరామ్. ఈరోజు సోదరుడు అరవింద్ ధర్మపురి గారి నామినేషన్ విచ్చేసిన ఉత్తరాఖండ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు పుష్కర్ సింగ్ ధామి గారు మరియు పెద్దలు లక్ష్మణ్జీ గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు ఈ నామినేషన్ మీటింగ్ వచ్చిన భారతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ సైన్యాలందరికీ నా యొక్క నమస్కారాలు. సమయం తక్కువ ఉంది మిత్రమా, రెండు నిమిషాల్లో ముగిస్తాను. తర్వాత ఇరవై రోజుల సీరియల్ వైజెస్ చెప్తా ఉంటా అవుతాను మీకు మన బాధలు. ఇప్పుడు ఈ ఫోర్ ట్వంటీ వాగ్దానాలు ఇచ్చిన ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి ఈ రోజు కనబడ్డ ప్రతి దేవుడి మీద ఒట్టు పెడుతున్నాడు, రుణమాఫీ చేస్తాను. యాదగిరిగుట్ట నరసింహస్వామి, సేవాలాల్ మహారాజు, బాసర సరస్వతి, మిస్టర్ రేవంత్ రెడ్డి మిగతా మతస్థ దేవతల మీద ఎందుకు ఒట్లు పెడతలేవు? మిగతా మతస్థుల మీద ఎందుకు ఫత్వా జారీ చేస్తారని భయమా? హిందువులను మోసం చేయొచ్చు, ఎన్ని తప్పుడు దేవతల మీద వాగ్దానాలు చేయొచ్చు. మీరు గమనించండి. ఆ ఫోర్ ట్వంటీ కొడంగల్ చెందిన ముఖ్యమంత్రి నా వారం రోజుల నుంచి ఓన్లీ హిందూ దేవులను ప్రమాణం చేస్తున్నాడు. ఇది గమనించాలి. ఒకవేళ నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు దక్షిణ తెలంగాణ బిడ్డవే అయితే, దమ్ముంటే అల్లా మీదనో జీసస్ మీదనో ప్రమాణం చేయి రేవంత్ రెడ్డి, అప్పుడు నీ సంగతి తెలుస్తారు. రెండోది, ఎటువంటి వాగ్దానం నెరవేర్చకుండా ఈరోజు అబద్ధాల మీద వాగ్దానాలు నడుస్తున్నావైతే మా మా అక్క అరుణక్కని పండబెట్టి తొక్కుతావా బిడ్డ? నిన్ను బండబెట్టి తొక్తాం బరాబర్ బాధ్యత వస్తా. మా అక్కని, మా తెలంగాణ ఆడబిడ్డని కింద పడేస్తున్నాడు. ఇట్లాంటి నీతి నియమాలు లేనోడు, నైతిక విలువలు లేనోడు ఆ సీట్ మీద కూర్చుండాల్సిందేనా? నిన్న కాక మొన్న ప్రతి ఒక్కరు వేసుకున్నాడు కండువా, పచ్చ దీసుడు, ఎల్ల దీసుడు, అన్ని కాషాయ కండులు వేసుకున్నాడు హనుమాన్ జయంతికి. రే గుండెలల్లు ఉండాలి రా హనుమంతుడు, గుండెలల్లా గుండెలల్లున్న బిడ్డలు ఇక్కడ ఉన్నారు, గుండెల గుండెలల్లున్న బిడ్డలు దేశం అంటున్నారు. నిన్న కాక మొన్న నిజామాబాద్ ఆర్మూర్లో ముస్లిం సోదరులు మజ్జిగ ఇస్తున్నారు మాకు. మజ్జిగితే కాంగ్రెస్ లో కళ్ళు మండుతున్నాయి కొడుకులై. అంటే ఎవరు కలిసిపోతారు ముస్లింస్ హిందువులు? కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి. పోలింగ్ శాతం కూడా తగ్గుతుంది, హిందువులకు తగ్గుతుంది, ఇతర మతస్థులకు పెరుగుతుంది. కత్తులు కరవాళ్ళు పట్టుకొని గొడ్డళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు ప్రజాస్వామ్యాన్ని కూని చేద్దామని. మీకు ఒక్కసారి మీ అందరికీ కాళ్ళు మొక్కి వేడుకుంటున్నాం, మనం బతకాలా, మీ భవిష్యత్ తరాలు బతకాలా. మేము బతకడం కాదు, మిమ్మల్ని బతికించుకోవాలా. భగవంతుడు ఆ శ్రీరామచంద్రుడు మా మీద పెద్ద బాధ్యత పెట్టిండు. ప్రతి ఒక్కరు పోలింగ్ బూత్కి వెళ్ళండి, మీ ఇంటి తీసుకోండి, ఆకలి తీసుకోండి, ముసలి తీసుకోండి, పిల్లలు తీసుకోండి, పెద్దలు తీసుకోండి. ప్రతి ఒక్కరికి అయోధ్యలో ఎట్లయితే బాలరాముని ఒకసారి ఊహించుకోండి, ప్రతి ఈవీఎం మీద బాలరాముని ఊహించుకొని కమలం గుర్తు కోటేయండి, కమలం గుర్తు కోటేయండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి చెప్తున్నారు. లేకపోతే ఆడొక్కడు వినాయక గారిలో ప్లాట్ కొనుక్కోండి, డిచ్పల్లి ప్లాట్ అందరికి వంచతందుకు. నేను ప్రధానమంత్రి అన్నారు, మీ ఆస్తులన్నీ లెక్కలు కట్టి ముస్లింలకు మంచతందుకు ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్. ఎన్నెన్ని కొనుక్కుంటారు, ఓటు గురించి కొనుక్కుంటారు. డిచ్పల్లి కాడొక్కడు, కోరుట్ల కాడొక్కడు, కామారెడ్డి కాడొక్కడు, ఏం చేసుకున్నారు ప్లాట్లు? వాళ్ళకి వంచతందుగా. కాబట్టి దయచేసి తర్వాత పెద్దలు ఉన్నారు మాట్లాడాల్సింది. మనం బతకాలా, మన ధర్మం ఉండాలంటే మనకి ఇంకొక గత్యంతరం లేదు. కమలం గుర్తే మన గమనం. నరేంద్ర మోడీ గారే మన తండ్రి లాంటి వాడు, దేశానికి ప్రపంచానికి దిక్కు. ఈరోజు సోదరుడు సోదరుడు ధర్మపురి అరవింద్ గారు గెలిచి ఈ రేవంత్ రెడ్డి ఆ ఇద్దరు పాపం పెద్దోళ్ళకి ఇచ్చినారు. జగిత్యాల జీవన్ రెడ్డి టార్గెట్ పెట్టిండు, కోదన్ సుదర్శన్ రెడ్డి ఇద్దరికి శాత కాదు పెద్దోళ్ళు పాపం. ఒకళ్ళకు ఢిల్లీలో మంత్రి పదవి రాంది, ఈయనకు మంత్రి పదవి ఆశను ముసలోళ్ళని ఇబ్బంది పెట్టు కాదు రేవంత్ రెడ్డి, మోసం చెయ్యకు. నిజామాబాద్ గడ్డాన్ని గుణపాఠం నేర్పింది బిడ్డ. కామారెడ్డిలో ఓడగొట్టిన నేల ఇది, ఇది మా గడ్డ. నిన్ను ఎట్టి పరిస్థితులు కూడా నిజామాబాద్ గడ్డలు రానియం. మొన్నొక్క రోజు రాక రాకొస్తే ప్రళయ తాండవం, రైతులకు తుఫాన్లు, ఉరుములు, మెరుపులు, ఒక అవినీతి పరుడు, ఒక అరాచకవాది, అహంకారి నిజామాబాద్ గడ్డ మీద అడుగు పెడితే అంత అరాచకం జరిగింది. ఇంకొకసారి చెప్తున్నా, మన బతుకు, మన జీవితం, మన గౌరవం, మన భవిష్యత్తు అన్ని భారతీయ జనతా పార్టీ కమలం గుర్తులు ముడిపడి ఉన్నాయి. దయచేసి మీ అమూల్యమైన ఓటు భారతీయ జనతా పార్టీ ఓటేసి మనము మన భవిష్యత్ తరాలని భారతదేశాన్ని కాపాడుకుందామని మరొక్కసారి మీకు మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.